అందరికీ నమస్కారం. ప్రతి శుక్రవారం ఉదయం ఈ ఒక్క మంత్రం వింటే లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ మంత్రం ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. శుక్రవారం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజు ఉదయం మనం ఈ మంత్రాన్ని వినడం వల్ల ధనం, శాంతి, ఐశ్వర్యం లభిస్తుందని చెబుతారు. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ఈ మంత్రం లక్ష్మీదేవి బీజాక్షరమైన శ్రీంతో కూడిన అత్యంత శక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని శుక్రవారం ఉదయాన్నే లేచి స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు మంత్రాన్ని జపించడం కానీ లేదా వినడం కానీ చేయాలి. వినేటప్పుడు మనస్సులో లక్ష్మీదేవి నా ఇంట్లో నివాసం ఉండాలి అని సంకల్పం చేయాలి. ఇలా ఈ మంత్రం చేయడం వల్ల ధనం నిలవడం, అప్పులు తగ్గడం, ఇంట్లో శాంతి, వ్యాపారం, ఉద్యోగాల్లో అభివృద్ధి అనుభవిస్తారని మన పెద్దలు చెబుతున్నారు. ప్రతి శుక్రవారం ఈ మంత్రాన్ని విని లేదా జపించి మీ జీవితంలో కూడా మార్పుని చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి ఇలాంటి మరిన్ని భక్తి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.